ఈ కాకి పిల్ల చెట్టు మీద నుంచి పడిపోయిందండి. దీన్ని తినడానికని చెప్పేసి అలాగా ఎన్ని పిల్లులుగా వచ్చాయో తెలియదండి. అన్ని పిల్లులు వచ్చాయి. పాపం ఎగరలేకపోతుంది తల్లి దగ్గరికి. కానీ ఎన్ని కాకులు అయితే వచ్చాయో చూడండి. వీటిని కనిపెట్టుకొని నేనైతే అలాగా ఇక్కడే ఉండిపోయాను. ఒక అరగంటకు పైనే ఉండిపోయానండి మా వాకిలి ముందు. చూడండి, కొంచెము అన్నం వేసాను, తిన్నది. కొంచెం రెక్కల్లో కొంచెం బలం వచ్చింది. పాపం ఎగరడానికి ప్రయత్నిస్తుందండి కాకి. ఎగరడానికి అయితే ప్రయత్నిస్తుంది, ఇంకా కాళ్ళల్లో బలం రాలేదు. ఏ పిల్లి పట్టుకెళ్ళిపోతుందా అని భయంతో అలా చూస్తున్నాను. ఒక ప్రాణం కదండి పాపం, అది కాకి పిల్ల అయినా ఏంటి, ప్రాణమే కదా. మూతులు పైకెట్టుకుని మరీ చూస్తాను ఈ కాకి పిల్ల కోసం. చూడండి ఎన్ని పిల్లులు వస్తున్నాయంటే అన్ని పిల్లులు వస్తున్నాయండి ఈ కాకి పిల్ల కోసం. చూడండి, నేను ఇంట్లోకి వెళ్తే ఎంత వెళ్తే అంత తినేద్దామా అని చూసుకొని ఉంటుంది అది. నక్కి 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 వస్తుంది చూడండి ఎలాగొస్తుందో. నాకు ఇంట్లో పని అవ్వలేదు, అలాగ దీన్ని కనిపెట్టుకొని ఉంటున్నాను. కాకులు అదే పిల్లులు తినేస్తాయా కుక్కలు తినేస్తాయని. ఏమే దొంగమంట ఇలా తినేస్తాను వెలగను. ఎలా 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 చూడండి ఎన్ని ఉన్నాయి, చూడండి ఎన్ని ఉన్నాయి పిల్లులు. పిల్లులు చూడండి, వీటి కోసం కాపలా, ఇవి కాపలా కాస్తున్నాయి. కాకిని ఎప్పుడు తినేద్దామా అని చెప్పేసి. చూడండి, కాకిని చెట్టు మీద పెట్టేస్తే బాగున్నేమో అనిపిస్తుందండి. కానీ మనుషులు అంటుకుంటే ఆ కాకిని ఆ కాకులే చంపేస్తాయండి. అది తల్లి కావచ్చు, పిల్ల కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనుషులు చేతులు కానీ కాకుల మీద పడేయి అనుకోండి, పాపం ఆ కాకుల ప్రాణాలు పోతాయండి. అందుకోసమనే నేను ఒక చాట పట్టుకొని ఆ చాటలో వేసి తీసుకొని వచ్చానండి. ఆ కాకి పిల్ల అక్కడ పడిపోతే మా ఇంటి ముందు పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ ఎగరటానికి దానికి కొంచెం సమయం కావాలి. తిండి పెట్టాను, అదిగోండి ఆ చాటలో అన్నం పెట్టాను. తిన్నది, కొంచెం బలం వస్తుందేమో పైకి ఎగరడానికి అని చూస్తున్నానండి. చూస్తే నేను లోపలికి వెళ్ళిపోదామని అంటే అది బలం ఇంకా రావటం లేదు. ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. వదిలేసి వెళ్ళిపోవడానికి మనసు రావటం లేదండి. అగో వాళ్ళమ్మ నాన్న వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు అందరూ అదిగోండి ఆ చెట్టు మీదే ఉంటారు. చూడండి ఆ చెట్టే.
కాకినైతే ఒక చాటలో వేసి చెట్టు మీద పెట్టేద్దాం అనుకుంటున్నానండి. నేను ఇంకా లోపలికి దే విషయంలోనే వెళ్తే పిల్లులు 4 కలబడిపోతున్నాయి. అవి ఏం చేయాలో అర్థం కాలేదు. చాటలో వేసి చెట్టు మీద అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్ ఈ కాకి పిల్లని. చెట్టు మీద అయితే అదిగండి పెట్టేశాను. చెట్టు మీద అయితే పెట్టేశానండి. అదిగండి కాకులైతే చాలా వచ్చి మరి ఆ పిల్లని ఎగరేసుకుపోతాయో ఏంటో ఏం అర్థం కావటం లేదు. నేనైతే అలా అమ్మ ఎగురుతుందండి, చిన్నది ఎగురుతుంది దొంగముండ చూడండి ఎగురుతుంది. ఇదిగో ఇక్కడ పెట్టాను దాన్ని, దాని బ్యాలెన్స్డ్ కాసుకుంటుంది. ఇగోండి ఇగోండి బ్యాలెన్స్ అయితే కాసుకుంటుందండి. నేను ఎలాగ ఎగరాలో నేర్చుకుంటుంది. కాకులు చూడండి చెట్టు మీద. ఒక్క మనిషికి ఆపదొస్తండి కాకుల్లో ఉందండి గుణం. అవి అలాగా వాటిని రక్షించినంత వరకు కూడా చూస్తూనే ఉంటాయి. కానీ మనుషులకు కష్టం వస్తే ఎవరు కన్నెత్తి కూడా చూడరండి ఆ మనిషి కాసి. ఆ కష్టాలు ఎక్కడంటిపోతాయో అని భయంతో చాలామంది వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఒక మనిషి ఉన్నాడు కష్టంతోననేసి. కానీ కాకులు చూసారా ఎంత మానవత్వం చూపిస్తున్నాయో. ఇదండి నిజమైన జంతు ప్రేమ అంటే.